ఎన్నో రోజులుగా మీ కోరిక తీరలేదు అని బాధపడేవారు రేపు గురువారం రోజున బాబా మందిరానికి వెళ్ళి ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నం చేసి చూడండి. తప్పకుండా బాబా గారు మీ కోరికని పరిపూర్ణం చేస్తారు. మీరేం చేయాలంటే రేపు బాబా మందిరానికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ని తీసుకెళ్ళండి. అంటే ఒట్టి చేతులతో బాబాగారి మందిరానికి వెళ్ళకూడదు కాబట్టి ఏదో ఒకటి తీసుకెళ్ళండి. పళ్ళు లేదంటే బాబాగారి కోసం బిస్కెట్ ప్యాకెట్ అయినా తీసుకెళ్ళండి. అలా తీసుకెళ్ళిన తర్వాత బాబాగారికి సమర్పించిన తర్వాత అక్కడే బాబాగారి ముందు కూర్చుని కాసేపు సాయి సచ్చరిత్ర నుంచి పారాయణం చేయండి. ఏవైనా కొన్ని అధ్యాయాలు పారాయణం చేయండి. లేదంటే గురు చరిత్ర తీసుకెళ్ళండి. అక్కడే కూర్చొని కాసేపు బాబాగారి ముందు ధ్యానం చేసుకుని బాబాగారి ముందు మీ కష్టం చెప్పుకొని సంకల్పం చేసుకుని ఇలా పారాయణం చేయండి. ఈ విధంగా కొన్ని గురువారాలు చేసి చూడండి.